హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి దొడ్డు ఉప్మా అండి. ఉప్మా గోధుమలతో చేసే దొడ్డు రవ్వ అంటారు కదా, అది. దాంతో వెజిటేబుల్స్ వేసి నాకు తెలిసిన స్టైల్లో చేస్తున్నాను. చూడండి, 10 మినిట్స్లో అయిపోతుంది. పక్క కొలతలతో చేస్తే ఈ రవ్వ కొంచెం పౌడర్ పౌడర్గా చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. వెయిట్ లాస్ కావాల్సిన వాళ్ళు కూడా నైట్ తింటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు: దొడ్డు రవ్వ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఆలుగడ్డ, క్యారెట్, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, నూనె, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, ఆనియన్స్, ఉప్పు. మనం ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని, కడాయి వేడైనాక ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ రవ్వ ఉంటుంది కదా, కొంచెం ఆయిల్లో ముందు వేపుకోవాలి. కొంచెం దూరగా వేపుకుందాము. డైరెక్ట్ అలా కూడా వేయచ్చు, కాకపోతే ఇలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ అది వచ్చేసి ఇట్లా మనకు తగలకుండా పౌడర్ పౌడర్లా వస్తుంది. చూడండి, కొంచెం దూరగా వేపుకోవాలి. అలా వేగాలి మొత్తము. మనం ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకుందాము. అదే గిన్నె పెట్టేసి మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుందాము పోపుకి. అవి అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేసరికి మనం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ వేసి పచ్చివాసన పోయినాక పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఆలుగడ్డలు. మీరు ఉంటే బఠానీ, బిన్నీస్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మేమైతే ఇవి రెండు వేసినాం. తగినంత ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మంచిగా మిక్స్ అయిపోయింది. లాస్ట్కి మనం కొత్తిమీర వేసుకుందాము. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ వేసుకుందాము. 3 కప్పుల వాటర్ వేసుకుంటే ఇట్లా మంచిగా పౌడర్ పౌడర్ అవుతుంది. ఉడకడం కూడా కరెక్ట్గా ఉడుకుతుంది. అందులోనే ఎక్కువ వేసుకున్న మెత్తగా, తక్కువ వేసుకుంటేనేమో ఉడకదు. చూసుకొని క్వాంటిటీ కరెక్ట్గా వేసుకుంటే అయిపోతుంది. చూడండి, దగ్గరనైతే పడింది. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లోనే పెట్టి చేయాలి. మంచిగా ఉడుకుతుంది కరెక్ట్గా. మళ్ళీ మూత పెట్టుకుందాము. చూడండి, మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. నైట్ కూడా డిన్నర్ లాగా తినేసి పడుకుంటే కూడా బాగుంటుంది. ఎప్పుడు చపాతీలే కాకుండా ఇలా కూడా ఒక్కొక్కసారి కొత్తగా ట్రై చేయండి. కడుపు నిండినట్టు కూడా ఉంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు. చూడండి, ఉప్మా చూస్తే తినాలనిపిస్తుంది కదా, మరి టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఓకే మరి, thank you for watching. Bye.